Hello viewers, welcome to Junnu vlogs. ఈరోజు నేను మీకు చికెన్ కర్రీ ఎలా చేయాలో చెప్తానండి. దానికోసం చికెన్ని బాగా క్లీన్ చేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంకా కొంచెం లెమన్ కూడా వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం గ్యాస్ మీద బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి ఒక 4 ఆనియన్స్ని బాగా మిక్సీ పట్టి దాంట్లో వేసుకోవాలండి. ఆనియన్స్ పేస్ట్ వేసిన తర్వాత దాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దాంట్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ onion paste, ginger garlic paste అనేది మనకి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా దాంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం బాగా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలండి. ఇంకిపోతే మనకి చికెన్ అనేది ఇలా అవుతుంది. ఎలా అయితే మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ హాఫ్ కుక్ అయిపోయి ఉంటుందండి. ఇలా కుక్ అయిపోయిన చికెన్ని ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత దాంట్లోనే మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఒక 4 టొమాటోస్ని బాగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని టొమాటోస్ని బాగా చికెన్ని కలిపి మూత పెట్టుకోవాలండి. మనకి టొమాటోస్ అనేవి బాగా సాఫ్ట్ అయిపోయేంత వరకు ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మనకి టొమాటోస్ అనేవి ఇలా సాఫ్ట్గా అయిపోతాయి, చికెన్కి బాగా పట్టుకుంటే. ఇలా అయిన తర్వాత మనకి చికెన్ అనేది కొంచెం రెడీ అయిపోయినట్టు దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మనకి చికెన్ రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన చికెన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి friends. Thank you friends. Subscribe Junnu vlogs.